Daily Bread Bible Facts. Hosea ప్రవక్త వ్యభిచార స్త్రీని ఎందుకు పెండ్లి చేసుకున్నాడు? అసలు దేవుడు వ్యభిచార స్త్రీని దేనితో పోల్చాడు? hosea వ్యభిచార స్త్రీని పెండ్లి చేసుకుని ఎంతమందిని కన్నాడు? పుట్టిన మూడో బిడ్డ హోషియాకు పుట్టినవాడు కాడా అనే విషయాలు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. hosea అను పదమునకు అర్థం యెహోవా రక్షకుడు అని అర్థం. యెహోషువ, మెస్సయ అను పేర్ల వలె హిబ్రూ మూలం నుండి ఈ పేరు వచ్చింది. పేరుకు తగినట్టుగానే అంత్యకాలంలో ఇజ్రాయేలుకు కలగబోయే రక్షణను గురించి hosea ప్రకటించాడు. hosea ఎప్పటి కాలం వాడంటే సొలొమోను కాలం తర్వాత యూదా రాజులు ఇజ్రాయేలు రాజులుగా రాజ్యాలు విభజింపబడిన రోజులలో hosea దేవుని ప్రవక్తగా వాడబడినాడు. అంటే క్రీస్తు పూర్వం ఏడు వందల ఎనభై నుండి ఏడు వందల సంవత్సరముల మధ్యకాలంలో జీవించినాడు. అప్పటికి పన్నెండు గోత్రాల వారు ఉత్తర దక్షిణ రాజ్యాల కొరకు అంతర్యుద్ధంలో ఉన్నారు. అంటే ఉత్తరాన ఇశ్రాయేలీలు, దక్షిణాన యూదా ప్రజలకు రాజ్య విభజనకు అంతర్యుద్ధం జరుగుతున్న రోజులలో hosea ప్రవక్త వాడబడ్డాడు. అప్పుడు అటువంటి సమయంలో hosea ప్రవక్త ఏ రాజ్యంలో ఉన్నాడంటే hosea గ్రంథము ఏడు ఐదు ప్రకారం ఉత్తర రాజ్యంలో ఉన్నాడు. ఎందుకంటే మన రాజు అని hosea పిలుస్తున్నందున అప్పటికి ఉత్తర రాజ్యం యొక్క రాజు యెరోబాము అధికారం కలిగి ఉన్నాడు. అంటే hosea యూదా ప్రాంతంలో కాకుండా ఉత్తర ప్రాంతమైన ఇజ్రాయేలు ప్రాంతంలో పరిచర్య చేస్తున్నాడు. అప్పుడు దేవుడు హోషియాతో ఈ విధంగా మాట్లాడతాడు. hosea గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనం. మొదట యెహోవా hosea ద్వారా ఈ మాట సెలవిచ్చెను, జనులు యెహోవాను విసర్జించి బహుగా వ్యభిచరించుచున్నారు గనుక నీవు పోయి వ్యభిచారము చేయు స్త్రీని పెండ్లాడి వ్యభిచారం వలన పుట్టిన పిల్లలను తీసుకొనుము అని హోషియాకు ఆజ్ఞ ఇచ్చెను. ఈ లేఖనాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు హోషియాను వ్యభిచార స్త్రీని పెండ్లి చేసుకుని పిల్లలను కనమన్నాడు. ఇది చాలా కష్టతరమైన ఆజ్ఞ. కఠినమైన ఆజ్ఞను దేవుడు హోషియాకు ఇచ్చాడు. ఇది నిజంగా అభ్యంతరము కలగజేసేది. ఒక దేవుని ప్రవక్త అపవిత్ర స్త్రీని పెండ్లి చేసుకోవడం సాహసమే అని చెప్పాలి. పరిశుద్ధుడు అపవిత్రతను అంటించుకోకూడదు. కానీ దేవుడు దానికి విరుద్ధంగా ప్రవక్తను వ్యభిచార స్త్రీని పెండ్లి చేసుకోమంటున్నాడు. ఒక్కొక్కసారి దేవుడు తన ప్రవక్తలతో కఠినమైన పనులు చేయమంటాడు. ఉదాహరణకు యెషయాను మూడు సంవత్సరములు దిగంబరిగా ఒంటి మీద బట్టలు లేకుండా జనుల మధ్య నివసించమండం. ఇటువంటి కష్టతరమైన పనులు తన ప్రజల మార్పు కోసం దేవుడు తన ప్రవక్తలను ఒక్కొక్కసారి వాడుకుంటాడు. అందులో భాగంగానే హోషేయాను కూడా ఇజ్రాయేలులకు జ్ఞానోదయం కలిగించుటకు వ్యభిచార స్త్రీని పెండ్లి చేసుకుని పిల్లలను కనమన్నాడు. అసలు కారణం ఏమిటంటే వ్యభిచార స్త్రీ దేనికి సాదృశ్యం అంటే యెహోవాను విడిచి విగ్రహాలను పూజిస్తున్న ఇజ్రాయేలులతో సమానము. ఇజ్రాయేలు చేస్తున్న ఈ తప్పును ఎత్తిచూపి వారికి జ్ఞానోదయం కలిగించి తిరిగి పిల్లలను కనడం ద్వారా వారి ఆత్మీయ స్థితిని పెంపొందించాలన్న ఉద్దేశంతో దేవుడు హోషియాను వ్యభిచార స్త్రీని పెండ్లి చేసుకుని పిల్లలను కనమన్నాడు.
అప్పుడు hosea దేవుడు చెప్పినట్టుగానే గోమెరు అను వ్యభిచార స్త్రీ వద్దకు వెళ్ళి ఆమెతో ఇలా అన్నాడు. hosea గ్రంథము మూడవ అధ్యాయము రెండు మూడు వచనములు. కాగా నేను పదునైదు తులముల వెండియు ఏదుము యవలను తీసుకుని దానిని కొని ఆమెతో ఇట్లంటిని, చాలా దినములు నా పక్షమున నిలిచియుండి ఏ పురుషుని కూడకయు వ్యభిచారము చేయకయు నీ ఉండవలెను, నీ ఎడల నేనును అలాగున ఉందును. ఈ లేఖనాన్ని మనం పరిశీలించినట్లయితే hosea ప్రవక్త తన వ్యక్తిగత సౌలభ్యం గురించి ఆలోచించకుండా దేవుడు చెప్పిన మాటకు లోబడి వ్యభిచార స్త్రీ వద్దకు వెళ్ళి పదిహేను తులమల వెండియు మరియు ఏదుము యవలు ఆమెకు ఇచ్చెను. పదిహేను తులమల వెండి అంటే అప్పట్లో పదిహేను వెండి నాణేలు, అలాగే ఏదుము యవలు అంటే పది బుట్టల బార్లీ గింజలు. వెండి విమోచనకు సాదృశ్యం, అంటే వ్యభిచార బానిసత్వం నుంచి ఆమెను విడిపించడానికి వెండితో ఆమెను hosea కొన్నాడు. అలాగే క్రీస్తు శకం మొదటి శతాబ్ద ప్రారంభంలో యేసుక్రీస్తు మన విమోచనకు తన స్వరక్తమును ఇచ్చి మనలను కొన్నాడు. మన పాపపు బానిసత్వం నుంచి విడిపించుటకు ఆయన స్వరక్తంతో మనలను కొన్నాడు. అలాగే hosea వెండినివ్వుటకు మరొక కారణం ఏమిటంటే ఇజ్రాయేలీల విగ్రహారాధన బానిసత్వం నుంచి విడిపించుటకు సూచనగా ఆమెకు వెండినివ్వడం జరిగింది. అందుకే ఇజ్రాయేలీలు బబులోను చెర నుండి వచ్చినది మొదలుకొని ఈ రోజు వరకు కూడా ఇజ్రాయేలీలో విగ్రహారాధన లేదు. ఆ తరువాత hosea దేవుడు చెప్పిన రీతిగా వ్యభిచార స్త్రీని పెండ్లి చేసుకున్నాడు. hosea గ్రంథము మొదటి అధ్యాయము మూడు నాలుగు వచనములు. కాబట్టి అతడు పోయి దిబ్లయీము కుమార్తె అయిన గోమెరును పెండ్లి చేసుకొనును. ఆమె గర్భవతి అతనికొక కుమారుని కనగా యెహోవా అతనితో ఇలాగూ సెలవిచ్చెను, ఇతనికి యెజ్రెయేలని పేరు పెట్టుము. యెజ్రెయేలులో యెహూ ఇంటి వారు కలగజేసిన రక్త దోషమును బట్టి ఇక కొంతకాలమునకు నేను వారిని శిక్షింతును, ఇజ్రాయేలు వారికి రాజ్యం ఉండకుండా తీసివేతును. ఈ లేఖనాన్ని మనం పరిశీలించినట్లయితే hosea వ్యభిచార స్త్రీ అయిన గోమెరును పెండ్లి చేసుకున్న తరువాత ఒక కుమారుని కన్నాడు. అతని పేరు యెజ్రెయేలు. యెజ్రెయేలు అనగా చెదరుట అని అర్థం. ఇప్పుడు పుట్టిన మొదటి బిడ్డ దేనికి సాదృశ్యం అంటే యెహూ ఇంటి వారు రక్తదోషం చేస్తారు, దానికి ప్రతిగా కొంతకాలానికి దేవుడు వారిని శిక్షిస్తాడు. నిజముగా ఈ ప్రవచనం నెరవేరింది. రెండవ రాజులు పదవ అధ్యాయము పదకొండవ వచనం. ఈ ప్రకారము యెహూ యెజ్రెయేలులో అహాబు కుటుంబీకులందరినీ, అతని సంబంధులకు గొప్పవారినందరినీ, అతని బంధువులందరినీ, అతడు నియమించిన యాజకులను హతము చేసెను. ఈ లేఖనంలో యెజ్రెయేలు అనునది ఒక లోయ. ఆ యెజ్రెయేలులో ఉన్నటువంటి అహాబు కుటుంబీకులందరినీ, బంధువులను యెహూ హతము చేశాడు. ఈ విషయాన్ని హోషియాకు మొదటి కుమారుడైన యెజ్రెయేలు పుట్టినప్పుడు దేవుడు హోషియాకు తెలియజేశాడు. ఆ తరువాత వారిని శిక్షించి ఇజ్రాయేలు రాజ్యం ఉండకుండా తీసివేస్తానని కూడా దేవుడు చెప్పాడు. ఈ ప్రవచనం కూడా నెరవేరింది. రెండవ రాజులు పదిహేడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
తన సేవకులైన ప్రవక్తల ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున ఆయన ఇజ్రాయేలు వారిని తన సముఖములో నుండి అష్షూరు దేశంలోనికి చెరగుని పోబడిరి. నేటి వరకు వారచ్చట ఉన్నారు. ఈ లేఖనాన్ని మనం పరిశీలించినట్లయితే తన సేవకులైన ప్రవక్తల ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున అంటే ఇంతకుముందే దేవుడు హోషియాకు మొదటి బిడ్డ పుట్టినప్పుడు దేవుడు వారిని శిక్షింతును అని చెప్పాడు. ఇప్పుడు అది నెరవేరింది. ఇజ్రాయేలు చెదరిపోయి అష్షూరు దేశంలో చెరగా బందీలైనారు. ఇదంతా hosea మొదటి కుమారుడైన యెజ్రెయేలు పుట్టుకకు సాదృశ్యం. ఆ తరువాత hosea వ్యభిచార స్త్రీ ద్వారా రెండవ బిడ్డను కన్నాడు. hosea గ్రంథము మొదటి అధ్యాయము ఆరవ వచనం. పిమ్మట ఆమె మరలా గర్భవతి కుమార్తెను కనగా యెహోవా అతనికి సెలవిచ్చినదేమనగా, దీనికి లోరు హామ అనగా జాలి నొందనిది అని పేరు పెట్టుము. ఇక మీదట నేను ఇజ్రాయేలు వారిని క్షమించను, వారి ఎడల జాలిపడను. ఈ లేఖనంలో hosea రెండవ సంతానంగా ఒక కుమార్తెను కన్నాడు. ఆ కుమార్తె పేరు లోరు హామ. లోరు హామ అనగా జాలి నొందనిది అని అర్థము. ఈ కుమార్తె దేనికి సాదృశ్యం అంటే అదే అధ్యాయము ఏడో వచనం చూసినట్లయితే, అయితే యూదా వారి ఎడల జాలిపడి విల్లు ఖడ్గము యుద్ధము గుర్రములు రౌతులు అను వాటి చేత కాక తమ దేవుడైన యెహోవా చేతనే వారిని రక్షింతును. ఈ లేఖనం ప్రకారం హోషియాకు పుట్టిన రెండవ బిడ్డ దేనికి సదృశ్యం అంటే ఇజ్రాయేలు మీద జాలిపడను కానీ యూదా వారి ఎడల జాలిపడి వారిని రక్షింతును అని దేవుడు అంటున్నాడు. అంటే ఉత్తర రాజ్యంలో ఉన్న ఇజ్రాయేలు మీద కనికరం లేదు, దక్షిణ రాజ్యంలో ఉన్న యూదుల మీద కనికరం ఉంది అని దేవుడు అంటున్నాడు. నిజముగా ఈ ప్రవచనం నెరవేరింది. రెండవ రాజులు పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం. ఆ రాత్రియే యెహోవా దూత బయలుదేరి అష్షూరు దండుపేటలో జొచ్చి లక్ష ఎనభై ఐదు వేల మందిని హతము చేసెను. ఉదయమున జనులు లేచి చూడగా వారందరూ మృత కళేబరములై ఉండిరి. ఈ లేఖనాన్ని మనం పరిశీలించినట్లయితే హోషియాకు మొదటి కుమారుడైన యెజ్రెయేలు పుట్టినప్పుడు ఇజ్రాయేళ్లను అషూరీయులు ఓడించారు. అదే అషూరీయులు ఆ తరువాత యూదా దేశం మీదకు కూడా యుద్ధానికి వచ్చారు. కానీ అషూరీయులు యూదుల మీద ఓడిపోయారు. కారణం, దేవుడే స్వయంగా వారితో యుద్ధం చేసి అషూరీయులలో లక్ష ఎనభై ఐదు వేల మందిని రాత్రికి రాత్రే దేవుడు హతమార్చాడు. అందుకే హోషియాకు రెండవ బిడ్డ పుట్టినప్పుడు యూదా మీద జాలి పడతాను అని దేవుడు ప్రవచించాడు. ఆ తరువాత గోమెరు మూడవసారి కూడా గర్భము ధరించింది. hosea గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం. యెహోవా ప్రవక్తకు సెలవిచ్చినదేమనగా, మీరు నా జనులు కారు, నేను మీకు దేవుడినై ఉండను గనుక లో అమ్మి నా జనము కారని ఇతనికి పేరు పెట్టుము. ఈ లేఖనాన్ని మనం పరిశీలించినట్లయితే హోషియాతో దేవుడు ఇలా సెలవిస్తున్నాడు, ఇప్పుడు పుట్టిన బిడ్డకు లో అమ్మి అని పేరు పెట్టుము. లో అమ్మి అనగా నా జనము కాదని అర్థము. బహుశా ఈ మూడో బిడ్డ హోషియాకు పుట్టినవాడు కాడు, ఎందుకంటే వేరొకరికి జన్మించిన బిడ్డ.
గోమెరు తన వ్యభిచారాన్ని వదులుకోలేదు. అలాగే ఇజ్రాయేలు కూడా విగ్రహాలను పూజించడం మానలేదు. అందుకే నా ప్రజలు కాదు, వారికి ఇక దేవుడను కాను అని మూడో బిడ్డ పుట్టినప్పుడు దేవుడు అంటున్నాడు. హోషేయకు దూరంగా ఉండి గోమెరు గర్భం ధరించింది. అలాగే దేవునికి దూరంగా ఉండి ఇజ్రాయేలు విగ్రహాలను పూజిస్తున్నారు కనుక నా ప్రజలు కాదు అని దేవుడు అంటున్నాడు. మరి మూడో బిడ్డ గురించి హోషేయకు దేవుడు ఎందుకు తెలియచేశాడంటే, ఇజ్రాయేలుకు జరగబోయే వాటికి సాదృశ్యంగా వ్యభిచార స్త్రీకి పుట్టిన మూడవ బిడ్డను వరుస క్రమంలో వ్రాశారు. ఎందుకంటే గోమెరు మరలా హోషేయను విడిచి వ్యభిచరించింది. ఈ విషయం హోషేయకు కూడా ముందే తెలుసు. hosea గ్రంథము మూడు మూడులో చూసినట్లయితే, చాలా దినములు నా పక్షమున నిలిచియుండి ఏ పురుషుని కూడకయు వ్యభిచారము చేయకయు నీ ఉండవలను, నీ ఎడల నేనును అలాగునా నుందును. ఈ లేఖనాన్ని మనం పరిశీలించినట్లయితే చాలా దినములు నా దగ్గర ఉండాలి అని వ్యభిచార స్త్రీతో hosea అంటున్నాడు. అంటే చాలా దినములు hosea దగ్గర ఉండిన తరువాత మరల తను వ్యభిచరిస్తుందని హోషేయకు తెలుసు. అప్పుడు పుట్టిన బిడ్డే బహుశా మూడో బిడ్డ కావచ్చు. అలాగని హోషేయకు పుట్టిన బిడ్డ కాడు. అందుకే దేవుడు నా జనము కాదని ఆ బిడ్డకు పేరు పెట్టాడు. ఈ విధంగా దేవుడు చెప్పినట్లుగా hosea చేయడం జరిగింది. ఇటువంటి కష్టతరమైన ఆజ్ఞను hosea నెరవేర్చడం జరిగింది. దేవుడు ఆజ్ఞాపిస్తే hosea లాంటి త్యాగపూరితమైన పరిచర్యను మనం ఎల్లప్పుడూ కలిగి ఉండాలి. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.